ఇక్కడ ఒక మహిళ బీహార్ నుంచి వలసొచ్చి జగద్గిరి గుట్టలో ఓ చిన్న కిరాణా షాప్ పెట్టుకొని నేను జీవనాధారం సాగిస్తున్నా అని చెప్పి ఒక పెద్ద డ్రామా పెద్ద డ్రామా అనుకుంటా చిన్న షాప్ ఒకటి పెట్టుకుంది, కిరాణా షాపు జగద్గిరి గుట్టలో. ఇక అక్కడ ఏదో చిన్న లేస్ ప్యాకెట్లు అయ్యి ఇయ్యి టూత్ పేస్ట్లు బేస్ట్లు పేస్ట్లు ఇవన్నీ అమ్ముకుంటా బతుకుతామని అనుకుంటుంది. కానీ లోపల వ్యవహారం వేరే ఉన్నది. మొత్తం గంజాయి చాక్లెట్లు అమ్ముతా ఉన్నది. బీహార్ నుంచి గంజాయి చాక్లెట్లు తీసుకురావడం, ఆ చాక్లెట్లని ఇక్కడ చదువుకునేటటువంటి యువతకి, ఆ చుట్టుపక్కల పనిచేసేటోళ్ళందరికీ కూడా అలవాటు చేసింది. మెల్లగా వ్యాపారం నడుస్తూ ఉన్నది. దాదాపుగా తొమ్మిదిన్నర కేజీల గంజాయి చాక్లెట్లని ఆమె దగ్గర నుంచి వెళ్ళి పట్టుకున్నారు. చిన్నగా అక్కడ నుంచి ట్రైన్లలో బస్సులలో తీసుకురావడం, ఈడ అమ్మటం, ఆ ఏరియా మొత్తం కూడా వ్యాపింపజేసి సింపుల్గా అమ్మేస్తుంది. కూరగాయలు అమ్మినట్టు గంజాయి అమ్మేస్తా ఉంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతా ఉన్నది. ఉక్కుపాదం మోపి ఎక్కడెక్కడైతే గంజాయి అమ్ముతా ఉన్నారో వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలి, అరెస్ట్ చేయాలి అని చెప్పి ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా చాప కింద నీరులా విస్తరిస్తున్నటువంటి గంజాయి ఇగో ఇక్కడ కూడా ఈ ఒక్క దగ్గరే కాదండి, చాలా మంది కూడా చిన్న చిన్న హోటళ్ళు పెట్టుకోవడం, చిన్న చిన్న కిరాణా షాపులు, చిన్న చిన్న ఏదైనా బిజినెస్లు పెట్టుకోవడం, బయటికి ఏదో మేము కష్టపడి బ్రతుకుతున్నామని చెప్పి కలరింగ్ వేయడం, లోపల మాత్రానికి ఇగో ఈ గంజాయి దందాలు నడుస్తూ ఉన్నాయి. ఎక్కడో కాదు, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతూ ఉన్నాయి. ఇగో ఇవాళ జగద్గిరి గుట్టలో బట్టాబయలైంది. పోలీసులు పట్టుకున్నారు, స్వాధీనం చేసుకొని ఈరోజు ఆమెని స్టేషన్కి తరలించేసారు. స్టేషన్కి తరలించారు. ఆమె మీద కేసులు బుక్ చేసి ఆమెని జైలుకి తరలించిన ప్రక్రియ చూస్తా ఉన్నాం. దయచేసి ఇగో బ్రతికితే జాగ్రత్తగా బతకండి. ప్రత్యేక టీంని ఏర్పాటు చేశారు. కావాలంటే సివిల్ డ్రెస్లో వస్తారు, మీ పన్నాగం పడతారు, మిమ్మల్ని అందరినీ కూడా తీసుకపోయి జైల్లో పెట్టేటటువంటి ప్రక్రియ మాత్రం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరెవరైతే అక్రమంగా అడ్డదారులు దొక్కి గంజాయి అమ్మి యువతని పాడు చేస్తా ఉన్నారో తాస్మాత్ జాగ్రత్త. మీ అందరి మీద కూడా ఇగో అతి కొద్ది రోజుల్లోనే మీరు వ్యాపారాలు బంద్ చేయకపోతే మాత్రానికి, అడ్డదారులు దొక్కి ఇష్టారాజ్యంగా చేస్తే మాత్రానికి మీకు తిప్పలు తప్పవు అనేది మాత్రానికి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.